ఎస్ఎల్వి ఎస్టేట్స్లో తక్కువ ధరకే ప్లాట్లు. నెల్లూరు నుండి కేవలం 10 కిలోమీటర్లు దూరంలో ఉన్న పొదలకూరు రోడ్డుపై డాక్టర్ కె బాబు ఆగస్టస్ గారి ఎస్ఎల్వి ఎస్టేట్స్లో తక్కువ ధరకే ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. 60 ఎకరాల విస్తీర్ణంలో 675 ప్లాట్లు. డిటిసిపి అనుమతితో అన్ని రకాల సౌకర్యాలు. 20 సంవత్సరాల మామిడి చెట్లతో ఆహ్లాదకర వాతావరణం. విశాలమైన పార్కులు, మంచినీరు, డ్రైనేజీ, రవాణా సౌకర్యం. నెల్లూరు నుండి కేవలం 15 నిమిషాల్లో చేరుకోవచ్చు. శ్రేయ రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ అద్భుత అవకాశాన్ని మీకోసం మిస్ చేయవద్దు అని కోరుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం శ్రేయ రియల్ ఎస్టేట్స్ను సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్స్ అనే ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ని లాంచ్ చేస్తున్నాము. ఇది మనకు మన్నవరపాడు దగ్గర పొదలకూరు రోడ్డుకి కేవలం నెల్లూరుకి 10 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైనటువంటి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. దీనిలో డెవలప్మెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. అన్ని సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాల్, arch, houses కూడా కట్టేస్తున్నారు. ఇప్పుడు లోపల ఒక 15 ఇళ్ళు కట్టున్నారు. ఆ ఇల్లు కావాలనుకున్న వాళ్ళు కూడా రెడీగా కొనుక్కోవచ్చు. అద్భుతమైనటువంటి లేఅవుట్, అతి తక్కువ ధరలో. కేవలము అంటే ఎదురుగా ఒక క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేస్తున్నారు. ఈ సైడ్ రాడార్ కేంద్రం శాంక్షన్ చేస్తున్నారు. ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర మా మన్నవరపాడు ప్రపోజల్ ఉంది. సో నెల్లూరుకి దగ్గర, పొదలకూరు దగ్గర, ఇటు హైవేకి కసుమూరికి దగ్గరగా ఉంది. సో అన్నిటికీ దగ్గర, నేషనల్ హైవేస్ కి దగ్గరగా ఉంటూ అన్ని వసతులతో అద్భుతంగా డెవలప్ అయినది. దీంట్లో ఆల్రెడీ ప్రతి ప్లాట్కి సంబంధించి ఒక రెండు మూడు మామిడి చెట్లు కూడా ఉన్నాయి రెడీగా. అంటే 20 సంవత్సరాలు లైఫ్ ఉన్నటువంటి మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సో సెక్యూరిటీ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, అది దగ్గరగా ఉంటుంది. ప్రజెంట్ ఇల్లు నివాసం ఉన్నారు, గెస్ట్ హౌస్ కొనుక్కోవచ్చు. గెస్ట్ హౌస్ కానీ లేకపోతే వీకెండ్ హాలిడేస్, వీకెండ్ హోమ్స్ కింద కానీ. సో ఎక్కువ ప్రెషర్ ఉన్న వాళ్ళంతా కూడా డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఎవరైనా సరే ఒక 100 అంగుళాల స్థలం కొనుక్కొని గెస్ట్ హౌస్ లో కట్టుకొని సాటర్డే సండే హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ప్రదేశము, మంచి నీళ్లు, మంచి వాతావరణము. సో మంచి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కేవలం ఆఫర్ ప్రైస్ కింద ఇప్పుడు 55,000 రూపాయలు అంకణం నిర్ణయించాము. త్వరలో దీని ప్రైజెస్ కూడా పెరుగుతాయి కాబట్టి మొత్తము సుమారుగా 500 ప్లాట్లు ఉంటే ఒక 100 ప్లాట్లకు మాత్రమే అవకాశం. మళ్ళీ 101వ ప్లాట్ నుంచి ప్రైస్ పెరుగుతుంది కాబట్టి సో అవకాశం ఉన్న వాళ్ళందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. సో కాబట్టి ఒక మంచి పిల్లలకి ఇచ్చే ఆస్తి, మంచి ప్రాపర్టీ, అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ అవకాశం వాడుకోమని కోరుకున్నాం. Thank you.